షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం డాక్టర్ రైస్.
సిద్దిపేట పట్టణంలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులము, డైరెక్టర్లు అందరం కూడా చాలా సంతోషకరం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిగా ఇంత పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పెద్ద సంఖ్యలో రావడం జరిగింది. ఈ స్వర్ణోత్సవ బ్రహ్మోత్సవ కార్యక్రమంలో 17వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో సిద్దిపేట పట్టణానికి కాకుండా వేరే గ్రామాల నుంచి కూడా, వేరే ప్రాంతాల నుంచి కూడా భక్తులు కూడా పెద్ద సంఖ్యలో రావడం, అన్ని ఏర్పాట్లు కూడా దగ్గరుండి మా డైరెక్టర్లు చూడడం చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఈ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఖచ్చితంగా ఇప్పుడే మొన్నటే కొండ సురేఖమ్మ incharge minister plus endowment minister గారి దృష్టికి తీసుకెళ్లి ఈ గుడికి సంబంధించి బ్రహ్మోత్సవంలో భాగంగా 25 లక్షలు ప్లస్ 30 లక్షల నిధులు తీసుకువచ్చి, ఈ నిధులు మొత్తం 55 లక్షల నిధులు తీసుకొచ్చి ఈ గుడి బ్రహ్మోత్సవ ఖర్చుల నిమిత్తం ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అంతటితోనే ఆగకుండా ఈ గుడి డెవలప్మెంట్ గురించి ఇప్పుడే మా డైరెక్టర్లు కూడా, చైర్మన్ గారు, తర్వాత ఈఓ గారు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా చిన్నజీయర్ స్వామికి కూడా మేము తెలియజేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సిద్దిపేటలో ఖచ్చితంగా ఈ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సెటర్ల విషయంలో కానీ, జ్ఞాన మందిరానికి సంబంధించినటువంటి 50 లక్షల నిధులు కానీ ఇన్ఛార్జ్ మినిస్టర్ కొండ సురేఖ దృష్టికి తీసుకెళ్లి గుడిని అన్ని విధాలుగా భక్తులకు అవసరమయ్యే విధంగా అన్ని ఏర్పాట్లతో అభివృద్ధి చేసుకుంటాం. ఈరోజు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని ఆ స్వామివారిని ఒకటే కోరడం జరిగింది. సిద్దిపేటలో ప్రజలందరూ, రాష్ట్రంలో ప్రజలందరూ సంతోషంగా ఉండాలి, పంటలు బాగా పండాలి, ఈ సంవత్సరం వర్షాలు బాగా కురవాలి, ప్రజలందరూ సంతోషంతో ఉండి అందరూ కలయికతోని సిద్దిపేట ప్రాంతాన్ని ఎప్పుడు శాంతిగా ఒక చిహ్నంగా ఉండాలని నేను స్వామివారిని కోరడం జరిగింది. అందులో భాగంగా కూడా సిద్దిపేట ఒక అన్ని ప్రాంతాలలో నుంచి ఇక్కడికి రావడం కూడా సంతోషాన్ని నేను వ్యక్తం చేస్తూ ఉన్నాను.
ఇండియా పాకిస్తాన్ తాజా అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.